ఇవాళ సమస్యల మీద అన్న ముందుకొచ్చి ఇలా 16 సంఘాలతోటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్న పరిస్థితి ఇవాళ సొంత రాష్ట్రంలో కలుగుతుంది. మరి ఇవాళ మనం సరే రాజకీయ మన వివిధ సంఘాలు కొన్ని ఎక్కువ ఎవరు అధికారంలో ఉంటే అక్కడ కొన్ని ఆ సంఘాలు అక్కడ నడుస్తున్నాయి. ఆ ప్రభుత్వాల దగ్గర పాలకుల దగ్గర కొంత మెప్పు కోసం ప్రయత్నం చేస్తున్నాయి. కానీ జర్నలిస్టుల సమస్యల మీద ఎందుకు వాళ్ళు ఈ వృత్తి నుండే పోయి ఇక్కడి నుంచే ఆ సమస్యలు తెలిసిన వాళ్ళు కూడా ఎందుకు వాళ్ళు అక్కడ పాలకుల దగ్గర ప్రస్తావించడం లేదా, ప్రస్తావించిన పట్టించుకోవడం లేదా అనేది ఇలా మనకు ప్రశ్నార్థకంగా మిగులుతుంది. మరి ఎందుకు ఈ వాళ్ళు ఇక్కడ ఉన్న సమస్యలన్నీ తెలిసినప్పటికీ కొద్దిగా ముందుకు అడిగేస్తే ప్రభుత్వాలకు కూడా ఈ సమస్యలు ఇప్పుడు ఉన్న అన్న ఒక 8 సమస్యలు ఇక్కడ పెట్టిండు, ఇవి పెద్ద కష్టమేమి కాదు, చిన్న చిన్న సమస్యలే. మరి పెద్దగా వాటిని అన్ని పరిష్కరిస్తే వీటితో పాటు మనం మన ఇలా జర్నలిస్టుల మీద కొంత సమస్యలు తీరుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒకటి, ఇవాళ మనం అక్రిడేషన్ కార్డు అడుగుతున్నాం. కనీసము ఈ గవర్నమెంట్ వచ్చినాక ఈ 15 నెలల్లో 3 సార్లు ఎక్స్చేంజ్ చేసింది. అది పెద్ద కష్టమేం కాదు వాళ్ళకు తలుచుకుంటే, ఒక వాళ్ళకి నోటిఫికేషన్ చేయడంలో పెద్ద సమస్య కాదు. మరి అక్రిడేషన్ కార్డు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఇవాళ వాళ్ళు కొత్త వాళ్ళకి ఇవ్వలేని పరిస్థితిలో ఇవాళ గవర్నమెంట్ ప్రభుత్వాలు ఉన్నాయని. కాబట్టి ఇవాళ మన ఇళ్ల స్థలాలు ఎవరికి కూడా 90% 99% సొంత ఇల్లు లేని పరిస్థితిలో మనం ఉన్నాం. మరి వాళ్ళు ఏ గవర్నమెంట్ వచ్చినా మా జర్నలిస్ట్ సంక్షేమం కోసం మేము అభివృద్ధి పడతాం, జర్నలిస్ట్ సంక్షేమం కోసం మేము పాటు పడతాం, మీ అందరినీ అడ్జస్తామని ఎన్నికల ముందు మేనిఫెస్టో పెడతారు. మరి ఇలా అధికారంలోకి వచ్చినాక మర్చిపోతారు. ఆ 10 సంవత్సరాలు ఆ గవర్నమెంట్ అంతే చేసింది, ఇప్పుడు కూడా మరి ఈ ప్రభుత్వం ఎట్లా చేస్తుందో అనేది కూడా ఇంకా చెప్తాం చేస్తాం చేస్తామని చెప్తూనే ఉంది కానీ చేయడం లేదు. మరి ఆ ఇంటి సమస్యలను కూడా ప్రభుత్వం మాకు జర్నలిస్టులకు ఇచ్చి మమ్మల్ని గుర్తించాలని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకోటి, మరి మీడియా కమిషన్, మరి కమిషన్ జర్నలిస్టు సంక్షేమ బోర్డు, మరి ఇలా పేద పిల్లలకు నిన్ననే పోలీసు వాళ్ళకు కూడా వాళ్ళ స్కూల్ ఏర్పాటు చేశారు. ఒకటి సైనిక్ స్కూల్ ఉంది, మేము పోలీసులకు వాళ్ళ పిల్లల కోసం ఒక స్కూల్ ఏర్పాటు చేస్తున్నామని ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు నిన్న ప్రకటించిండు. మరి ఇలా జర్నలిస్ట్ పిల్లలు కూడా ఎక్కడ ఏడ చదువుతారు, ఏ స్కూల్లో చదువుతారు? ప్రభుత్వ స్కూళ్ళల్లో కూడా అది కాలేదు. ఈ మొన్ననే ప్రైవేట్ స్కూళ్ళల్లో మేము అడ్జస్తాము, ఏది ఫీజు రాయితీ ఇస్తామని చెప్పి ప్రకటించారు, కానీ అది కూడా పనిచేయడం లేదు. ఆ ఫీజు రాయితీ కాదు, ఆ ఫీజు రాయితీని ప్రభుత్వం ప్రకటించి అన్ని కార్పొరేట్ స్కూళ్ళల్లో మన జర్నలిస్ట్ పిల్లలకు విద్యను అందించే విధంగా ప్రభుత్వం కృషి చేయాలని ఈ సభా వేదిక ద్వారా ఈ సమావేశం నుంచి మనం ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయాల్సిన అవసరం, మరొకసారి గుర్తు చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నారు. ఇక మనం పోతే జర్నలిస్టుల రైల్వే పాసులు నిజంగా మనం జర్నలిస్టుల రైల్వే పాసులు మరి ఎందుకు సెంట్రల్ గవర్నమెంట్ ఎందుకు దీన్ని అది చేస్తుందో కానీ అది మనం ఎక్కువ కూడా యూజ్ చేసుకోవడం, ఎక్కువ ఎవరో ఎక్కువ మనం తక్కువ యూజ్ చేసుకుంటాము. మరి ఇంతవరకు అదే అని ఆ జర్నలిస్టుల రైల్వే పాసులను కూడా కేంద్రం దీని వెంటనే దయచేసి దీన్ని కూడా పునరుద్ధరించాలని ప్రభుత్వాన్ని మనం ఒకసారి గుర్తు చేస్తూ ప్రతి వర్కింగ్ జర్నలిస్టులకు అక్రిడేషన్తో పాటు హెల్త్ కార్డు. నిజంగా చెప్పాలంటే మనం ప్రతి అక్రిడేషన్తో పాటు హెల్త్ కార్డు లేక ఆరోగ్యము, పొద్దున్న లేస్తే మనము మన కుటుంబాలను పట్టించుకోలేం కానీ విధి నిర్వహణలో భాగం ఉదయం లేచినామంటే రాత్రి 11 గంటల వరకు మన విధి నిర్వహణలో భాగస్వామ్యం అవుతున్నాం. మన ఆరోగ్యాలను లెక్క చేసుకుంటలేము, పట్టించుకోవట్లేము. మళ్ళీ లాస్ట్కు చివరికి వచ్చే వరకు అనారోగ్యం పాలై ఆసుపత్రుల పాలవుతుంటే ఎవరు కూడా మనం పొద్దున్న లేచిపోగానే నాయకులు ఏం చేస్తారు, అన్న బాగున్నావా అని మనం నమస్తలు పెట్టి ఇది చేసి అంతవరకు మనం అది చేస్తున్నాం. కానీ మనం అనారోగ్యం పాలయ్యే వరకు ఆసుపత్రుల పాలైతే ఎవరు కూడా దాదాపు సరే ఎవరో ఒకరు కొద్దిగా ముందుకు వస్తుండొచ్చు కానీ చాలా వరకు పట్టించుకోలేని పరిస్థితి. ఇలా హెల్త్ కార్డులు ఎక్కడ చూసినా ఏ హాస్పిటల్ పోయినా 1 2 3 మా నేమ్స్ కొన్ని హాస్పిటల్ తప్ప గవర్నమెంట్ కొంత తప్ప ఎక్కడ కూడా పనిచేయడం లేదు. మరి ఎందుకు పనిచేయడం లేదు? వాళ్లకు ప్రభుత్వాలు నిధులు ఇవ్వడం లేదు, వాళ్ళు ఖర్చు చేసిన డబ్బులు ఇవ్వడం లేదు, రిలీజ్ చేయలేరు. కాబట్టి వాళ్ళు మేము చేయలేమని, మేము పట్టించుకోలేమని ప్రైవేట్ ఆసుపత్రులు వాళ్ళు చేతులు ఎత్తేస్తారు. మరి ఇలాంటి సందర్భంలో పెద్దగా ఏం లేదు. ఆ ఎప్పటికప్పుడు నిధులు కనుక విడుదల చేస్తే, గవర్నమెంట్ విడుదల చేస్తే ఆ ప్రైవేట్ ఆసుపత్రుల్లో మన ఆరోగ్యం, మన హెల్త్ కార్డులు పనిచేసి భవిష్యత్తులో మనకు ఆరోగ్యకరంగా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. అందుకు ప్రభుత్వం ఈ దృష్టిగా ఆలోచించాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అన్న మోహన్ అన్నకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.